Happy birthday to our honourable C M Shri Jaganmohan Reddy గారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేస్తున్న మన గౌరవనీయులు ఉపసభాపతి గారు శ్రీ కోన రఘుపతి గారు కేక్ కట్ చేశారు.
నారాయణ రెడ్డి తిరగండి, రెడ్డి గారు, నారాయణ రెడ్డి తిరగండి, రెడ్డి తిరగండి. అది.
ఆయనకంటే ఇది ఆగి ఇక్కడ పెట్టినే ముందు ఖాళీ వాళ్ళ అంటే పెట్టండి. ఖాళీ వాళ్ళ మీరు వెళ్ళాలి ఖాళీ. రెడ్డి పాలెం అయితే తొడి పాలెం అయింది ఇవాళ అంతే.
జన్మదిన వేడుకలు పిట్లవానిపాలెం మండల కేంద్రమైనటువంటి పిట్లవానిపాలెంలో ఇంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి నాయకులకి, అభిమానులకి, అధికారులకి అందరికీ కూడా పేరు పేరున వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాను. పద్దెనిమిది నెలల కాలం పూర్తి చేసుకున్నటువంటి ప్రభుత్వం, అతి చిన్న వయసులో ఒక ముఖ్యమంత్రి బాధ్యతలు తీసుకున్నటువంటి ఒక ముఖ్యమంత్రి ఎప్పుడు చరిత్రలో ఎన్నడూ ఒక ప్రాంతీయ పార్టీకి ఎన్నడూ చూడని విధంగా పెద్ద ఎత్తున మరి ఎమ్మెల్యేల్ని సంఖ్యాపరంగా అత్యధిక శాతం, ఓటింగ్ పరంగా యాభై రెండు శాతం ఓట్లు సాధించడంటే అదొక చరిత్ర. ప్రజలు ఇంత పెద్ద ఎత్తున అభిమానాన్ని చూపించి ఆదరించి ఆయన వస్తే మార్పు వస్తుంది అనేటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఒక అవకాశం ఇవ్వనప్పుడు ఇంత పెద్ద ఎత్తున ప్రజలు చూపించినటువంటి ఆదరణని ఆయన కూడా ఎక్కడ కూడా విస్మరించకుండా వచ్చిన మొదటి రోజు నుంచే ఐదు సంవత్సరాల కాలం ఉంది, చెప్పిన పనులు ఏవో ఎన్నో అన్నో చేసి మేం కాబట్టి చేసామని చెప్పి బడాయి చెప్పుకునేటువంటి రోజుల్లో అలా కాకుండా వచ్చిన మొదటి రోజు నుంచే బాధ్యతాయుతంగా మరి ఏదైతే ఆయన నవరత్నాలను ప్రకటించి ప్రతి ఇంటికి ఏ అవసరం ఉన్నా నవరత్నాల ద్వారా మనం తీర్చాలి, ప్రత్యేకంగా బీద బలహీన బడుగు వర్గాల అభ్యున్నతి కోసం కష్టపడాలి. అంతకన్నా ముఖ్యంగా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి పరిపాలననే ఆదర్శంగా తీసుకొని ఆయన ఆలోచనల్ని కొనసాగించేటువంటి క్రమంలో ఆయన చేపట్టినటువంటి ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిపాలన పద్దెనిమిది నెలల కాల పరిపాలన, మరి దాని గురించి నేను ఎంత మాట్లాడినా తక్కువే. మీరందరూ కూడా ఒక్కసారి ఆయన పరిపాలన నచ్చినట్లయితే ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి.